గత కొంతకాలంగా ఈటీవీ ప్లస్ ఛానల్లో ప్రసారమయ్యే Pataas ప్రోగ్రాం కాంట్రవర్సీల పాలవుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి యాంకర్లుగా వ్యవహరిస్తున్న Anchor రవి, శ్రీముఖి షోలో బూతు డైలాగులే మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు శృంగారం పలికించేటట్టు చేస్తూ ఉంటారు. ఇక లేటెస్ట్ గా 4th మార్చిన ప్రసారమైన Pataas ప్రోగ్రాంపై ఓ పోలీస్ కేసే దాఖలైంది. మామూలుగానే ఈ షోలో అనే మాటలకి హద్దు పద్దు ఉండదు. ఇక ఈ శనివారం అంటే మార్చి 4న ప్రసారమైన Pataas ప్రోగ్రాంలో హాస్పిటల్ నర్సుల గురించి చాలా చులకనగా, నీచంగా మాట్లాడారంటూ హైదరాబాద్ నర్సెస్ అసోసియేషన్ వారు ఎల్బీ నగర్ పరిధిలో Pataas ప్రోగ్రాం పైన, యాంకర్లైన రవి అండ్ శ్రీముఖిల పైన, పార్టిసిపెంట్స్ పైన కేసు నమోదు చేశారు. అక్కడితో ఆగలేదు. Pataas యాంకర్లని, పార్టిసిపెంట్స్ని పచ్చి పచ్చిగానే తిట్టారు. మీరు మీ దొంగ పనులు అందరికీ తెలుసు, మీరు దొంగన అంటూ విపరీతంగానే దూషించారు. ఇంతకీ Pataas ప్రోగ్రాంలో హాస్పిటల్ గురించి, హాస్పిటల్ ఎంప్లాయీస్ గురించి మాట్లాడింది ఇప్పుడిప్పుడే హవా నింపుతున్న యాదవ్ రాజు. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు Pataas ప్రోగ్రాంలో జరిగినవన్నీ అయితే పాజిటివ్ లేదా నెగిటివ్ ఏదో ఒకటి సెన్సేషన్ని మాత్రం సంపాదిస్తోంది. కాంట్రవర్సీలని, కేసులని ఎన్నొచ్చినా ఛానల్ యాజమాన్యం మాత్రం ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా రన్ చేయిస్తోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.